తెలుగు మెథడాలజీలో భాషోత్పత్తి వాదాలను చూసుకున్నట్లయితే సహజ ధ్వని ఆధారంగా వాదాలను ప్రతిపాదించింది మాక్స్ ముల్లర్. ఈయన 1861లో ప్రతిపాదించారు. భాషోత్పత్తి వాదాలు ప్రతిపాదకులు బౌబౌవాదము జోహాన్ గాట్ ఫ్రైడ్, పూపువాదము కొండికల్, డింగ్డాంగ్ వాదము మాక్స్ ముల్లర్, యోహిహోవాదము నోయిర్, టక్ టక్ వాదము లేదా మౌఖిక అభినవవాదము సర్ రిచర్డ్ పాజెట్, మౌఖికవాదము డార్విన్, ధాతువాదము యాస్కోచార్యుడు, సంపాదనవాదము స్కిన్నర్ బ్లూంఫీల్డ్, స్వతసిద్ధవాదము నోమ్ చామ్స్కీ. ఇంకా అవి కాకుండా స్వభావవాదాన్ని ప్రతిపాదించిన వారు ప్లేటో, పైథాగరస్. ఆవశ్యకతను బట్టి భాష స్వాభావికంగా ఉత్పన్నమైందని తెలియజేసే వాదము స్వభావవాదం అంటారు. సాంకేతికవాదం, సంకేతవాదము దీన్ని ప్రతిపాదించిన వారు అరిస్టాటిల్, డెమిట్రియస్. సంకేతాల ద్వారా భాష ఏర్పడుతుందని తెలియజేసే వాదము.